Praise the Lord. Priya దేవుని బిడలారా, మేల్కొన్నారా? ఉదయాన్నే మేల్కొన్న వెంటనే మొదటిగా దేవుని నీతిని రాజ్యాన్ని మనం వెతకగలిగితే, ఉదయమున ఆయన కృపతో మనము ఆయన కృపను పొందగలిగితే ఎంతో ధన్యులము. మరి ఈరోజు మన కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాగ్దానము, దేవుడు తగిన సమయమందు మిమ్ములను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్సులై ఉండుడి. మొదటి పేతురు ఐదు ఆరో అధ్యాయము. మరి ఉదయకాల సమయంలో మరి ఆయన నీతిని రాజ్యాన్ని వెదికే వారంగా ఉన్నామా? ఉదయాన్నే ఆయన కృప పొందే వారంగా ఉన్నామా? లోకానుసారంగా ఉన్నాము? మనల్ని మనం పరీక్షించుకుంటూ దేవుని కొరకు మనం జీవించాలని, ప్రతి ఒక్కరూ ఆయన పరిశుద్ధ నామములో జీవించాలని, ఆయన మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. ఆమేన్, ఆమేన్.